సండే ఏంటి లాక్కునేది, పీక్కునేది, జురుకునేది తత్తం అనేసి మింగేది గుడ్డు తెచ్చారేట అనుకుంటున్నారా? ఆషాఢ మాసం కదండి, స్పెషల్. ఆషాఢంలో ఉన్న స్పెషల్ ఈరోజు ఏంటంటే కొంచెం గుడ్డు టైప్లో వెరైటీ చేయబెడదామని అనుకున్నాం. సరే, ఆషాఢ మాసానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మునగాకు పప్పు చాలా ఎక్సలెంట్ అనమాట. ఈ సీజనల్ అయితే ఆ మునగాకు తింటే 300 రోగాలకే దివ్య ఔషధంలా పనిచేద్ది. సరే, ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి పప్పు మునగాకుండి ఇవాళ స్పెషల్. సరే, మోహనాకైతే ఏదో నాన్ వెజ్ ఉండాలి కాబట్టి కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం అయితే ట్రై చేస్తున్నాను. ముందు అయితే తాలింపు వేసేసుకున్నాం. మన మునగాకు శుభ్రంగా కడుక్కొని ఒక కప్పు తీసుకున్నాను. పెసరపప్పు కొంచెమే పెట్టాను, ఎందుకంటే మనం ఎవరు కొంచెం తక్కువే తింటాం కదా, గుడ్డు ఉన్నప్పుడు పప్పు తింటామా? సరే, సోమవారం ఇవన్నీ ఉంటాయి కదా అని లైట్గా తాలింపులో కూడా మునగాకు తాలింపులో వేగితే టేస్ట్, అదే పప్పులో వేగితే రంగు మారిపోతుంది, ఆ గ్రీనరీ ఉండదనమాట. అంతేగాని మొత్తం తాలింపు వేసుకుని తాలింపులో అయితే ఈ పప్పు వేసేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు. ఎందుకంటే అంత పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి లేదు ఉత్తిని తిన్నా చాలా చాలా కమ్మగా ఉంటుంది. దీని తాలింపు అయితే పక్కన పెట్టింది. ఇంకా గుడ్డు కోడిగుడ్డు ఉల్లిపాయ కారానికి ఏం తయారు చేయాలంటే ముందు ఎల్లుల్లిపాయలు అయితే దంచుకోవాలి. చక్కగా గుప్పుడు తీసుకున్నాం. అసలు మనం ఎల్లుల్లిపాయలు ఎక్కువ వాడదాం. ఎల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర సూపర్ అండి. అలా దంచాక కొంచెం జీలకర్ర కూడా వేసుకొని గట్టిగా 2-3 సార్లు దంచుకుంటే, అంటే ఇది కచ్చపచ్చ ఉన్నానమాట. ఒక కప్పు కారం తీసుకున్నాం. మనకి కారమే ఇందులో మెయిన్ కాబట్టి అసలు కొత్త కారం ఫ్రిడ్జ్లో తీసాను, మెరిసిపోద్ది. ఇవాళ నిన్న భోజనంలో రకం, ఇవాళ భోజనం ఇవాళ నాకు ఇష్టమైంది అనమాట. నేను అర్జున్ స్వామి వారికి ఇష్టమైంది, ఇవాళ నాకు ఇష్టమైంది అనమాట. శుభ్రంగా కొట్టుకున్నాక నూనె పెట్టుకుంటాను. నూనె పెట్టుకుని ఏంటంటే నేను కొంచెం బాగా ఆయిల్ వచ్చేటట్లు ఆడాక జీలకర్ర వేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో ఉండాలి. ఎప్పుడు నేను ఏంటంటే కర్రీలో వచ్చేటప్పటికి నువ్వుల నూనె వాడతాను. మామూలుగా దోశలకి ఇంకేమన్నా వాటికి ఫ్రై చేసే వాటికి అయితే సన్ఫ్లవర్ వాడతాను తప్ప ఎక్కువ మ్యాక్సిమంకి నువ్వుల నూనె వాడతాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా మగ్గిపోయి గోల్డెన్ కలర్ రావాలి, అప్పుడు దాని టేస్ట్ ఉండదు. కొంచెం కొంచెం కారం కూడా వేసుకుంటే మనం ఎంత రుబ్బుకున్న కారం పెట్టుకుని ఒక 5 నిమిషాలు అలా నూనెలో మగ్గాలన్నమాట. మనం వేసిన కారం అంతా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎలా అవుతుందో, సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ముద్ద ముద్దకి ముక్క అన్నట్టు ఉంటుంది. ఇవాళ మనకి పండగే పండగ. చక్కగా వేగాక ఇంకా మనకి ఏంటంటే ఆ నూనె, ఆ ఉప్పు, ఇంకా ఉప్పు అయితే ముందే వేసాం కాబట్టి మనం కచ్చాపిచ్చా కొట్టుకున్నప్పుడు వేసాం కాబట్టి చూడండి నూనె లైట్గా పైకి తేలింది. ఇప్పుడు గుడ్డు ముక్కలు చక్కగా ఒక్కొక్క గుడ్డు 2 ముక్కల కింద కోసుకున్నాం. అసలు ఒక్కొక్కరికి 2 గుడ్లు చొప్పున రావాలన్నమాట. అందుకని ముక్కల కోసం, ఎందుకంటే గుడ్డు ఫుల్గా వేయచ్చు, కాకపోతే ఏంటంటే ఆ ఫ్లేవరు మనం గుడ్డు కారం అంతా అందులో పట్టాలి కాబట్టి ఎల్లుల్లిపాయ కారం అందంగా చక్కగా అందులో హాఫ్ అయిపోయి వేసాం అనుకో, ప్రతి బయటలో తిన్నప్పుడు ఆ కారం టేస్ట్ కానీ ఆ గుడ్లో కానీ అన్నీ తెలియాలి కాబట్టి చక్కగా ముక్కలు కోసుకుంటే 6 గుడ్లకు 6 రెళ్ళు 12 ముక్కలైనవి కాబట్టి అసలు అలా పరిచేసాం.
దీన్ని మెదపకూడదు. ఒక 10 నిమిషాలు ఆ స్టీమ్ మీద అంటే ఆ వేడిలో ఆ మసాలా అంతా లోపల గుడ్లోకి పట్టాలన్నమాట. అలాగ అన్నీ పేర్చేసుకుని అక్కడక్కడ మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటే చక్కగా ఇటు పద్మలా పరిచయం అలా ఒక 10 నిమిషాలు పెడితే ఒక 5 నిమిషాలు సిమ్లో ఉండి మళ్ళీ ఒకసారి తీస్తాం. తీసి ఒక్కసారి అటు ఇటు, ఎందుకంటే మనం గరిటె అనుకో గుడ్లును డొక్కలు కూడా వచ్చేస్తాయి కాబట్టి కొంచెం అటు ఇటు తిప్పాను. ఇంకా సరిపోద్ది, ఇంకా అందుకని ఎక్కువ వేయలేదు. మనం ఇంకొకసారి చూశాను, మసాలా ఇంకా దగ్గరికి వచ్చేసింది కాబట్టి నేను అలా ఇలా తిప్పేసి ఇంకా చూశాను. ఇంత చేసాక లాస్ట్ పంచ్ మంది అయితే వేరప్ప అన్నట్టు లాస్ట్లో ఆ కొత్తిమీర వేయిందే మనం అసలు కూరేదేమో అబ్బా, అది వేరే విషయం. అసలు డిషింగ్ టైం అనమాట. చూస్తే చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో అసలు, ఒక్కో ముద్దకే ముక్క అన్నట్టు ఉంది. ఇంకా పక్కన పప్పు అసలు ఎవరికి ఇష్టం ఉంది, స్వామివారికి పప్పు, మునగాకు, మనకమ్మ కోడిగుడ్డు ఎల్లిపాయ కారం అనమాట. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మోహన పండగే పండగ. అసలు మా బనుబాబు ఉంటే ఇవాళ ఆడికి కోడిగుడ్డు అంటే చాలా చాలా ఇష్టం. ఇది ఎందుకంటే కొంచెం రొంపగా ఉన్నప్పుడు ఇలాగా కొంచెం స్పైసీగా తినాలనుకో అప్పుడు మన గోదావరి వాళ్ళు ఏం చేస్తాం, గోదావరి వాళ్ళు ఏంటంటే ధనియాల పొడి అని సేమ్ ఎండుమిరగాయలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఇవన్నీ వేసుకుని ధనియాల కారపొడి అంటాము, అది తయారు చేసుకుని తింటారు. అది బాలింతరాలు అయినా తింటారు. ఇది కూడా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదైనా నీరసంగా ఉన్నప్పుడు, రొంపలుగా ఉన్నప్పుడు గట్టా వాళ్ళు కూడా ఇలా సేమ్ అలా తింటారు. అంటే కొంచెం వేరియేషన్ తేడా తప్ప ఇవన్నీ కూడా మన డిషింగ్ టైం. ఇవాళ ఏంటంటే నేను ఆ స్వామివారు చెప్పారు కదా, ఇది మాత్రం నేనే చెప్తాను అనుకున్నాను. ఎందుకంటే ఆ ఫీల్ అవుతూ ఎంత ఫీల్ అవుతూ వండుతామో ఏంటంటే ఆ టేస్టింగ్ కూడా అంత ఫీల్ అవుతూ చెప్పాలనేది నా ఫీలింగ్ అనమాట. అయితే మీరు చెప్పట్లేదు సరిగ్గాను, నేనే చెప్తానని అయితే నేనే మరో రైస్ పెట్టుకున్నాను. చూడండి వేడి వేడి అన్నం పొగలు వచ్చేస్తుంది అనమాట. అందులో ఆ 2 గుడ్లు ముక్కలు వేసుకుని ఆ గ్రేవీ వేసుకుంటే వస్తుందమ్మా అవ్వ. అంటే వేడి వేడి రైస్లో ఎప్పుడైతే గుడ్డు ముక్కలు వేయటమో, మరి ఆషాఢ మాసం కాబట్టి ముందు పప్పు కూడా టేస్ట్ చూడాలి కాబట్టి పప్పు కూడా వేసుకున్నా. ముద్దలో పప్పు నలుపుకొని తింటుంటే అసలు కమ్మ మధురంలాగా ఏంటంటే ఆ క్రీమీ స్ట్రక్చర్ ఉండి మనం ఏంటంటే మునగాకు ఆదివారం ఆషాఢ మాసంలో పప్పు మునగాకు తినాలి కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంది. 300 రోగాలకి దివ్య ఔషధంలాగా ఈ మునగాకు అయితే ఉపయోగపడుద్ది. ఇవాళ ఆషాఢంలో ఉన్న ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు అయితే ఈ వారం చూపెడదాం. ఇంకా గుడ్డు కూర కూడా చూడాలి కాబట్టి అసలు ఆ ఎల్లుల్లిపాయ కారాన్ని అలా లాక్కొని ఆ గుడ్డు ముక్క అలా పక్కన పెట్టుకొని నేను తినేటప్పుడు కొంచెం నాకు అంటే థిక్నెస్గా ఉండాలన్నమాట. లైట్గా ఉంటే మనకి అది ఇష్టం ఉంది, ఆవకాయైనా ఏదైనా సరే తినే కొంచెం అయినా సరే కొంచెం అసలు ముద్ద అలా పెడుతుంటే నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత టేస్ట్గా ఉంది. ఎందుకంటే రాయలసీమలో నీరసంగా ఉన్నప్పుడు కొంచెం వాళ్ళకి జ్వరంగా ఉన్నప్పుడు ఇలాంటివి తింటారంట. చాలా చాలా బాగుంది. అయితే ఈ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.